హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ Praveen World 123 ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు PKL season 12లో జరిగిన సూపర్ థ్రిల్లింగ్ మ్యాచ్ గురించి అయితే పూర్తి రివ్యూ అయితే మనం చూద్దాం. జైపూర్ పింక్ ప్యాంథర్స్ మరియు Telugu Titans మధ్య జరిగిన ఈ పోరు చాలా అద్భుతంగా జరిగింది. చివరి క్షణం వరకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే మ్యాచ్ అయితే జరిగింది. ఎవరు గెలుస్తారో అన్నది లాస్ట్ నిమిషం వరకు మనం చెప్పలేని పరిస్థితి. మీరు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా మనం మ్యాచ్ అయితే ఎలా ముగిసిందో అయితే తెలుసుకుందాం. జైపూర్ పింక్ ప్యాంథర్స్ మీద 37-32 తేడాతో గెలిచిందంటే Telugu Titans 37, Jaipur Pink Panthers 2, అంటే 5 పాయింట్ల తేడాతోనైతే ఈ మ్యాచ్ అయితే గెలిచింది. ఈ సీజన్లో అయితే మన Telugu Titans అయితే బోని వేసింది. ఫస్ట్ రెండు మ్యాచ్లు అయితే you Mumba Tamil Thalaivas చేతిలో ఓడిపోయినా కూడా ఈ మ్యాచ్ గెలిచి 7 మ్యాచ్ల తర్వాత జైపూర్ మీద అయితే మన Telugu Titans అయితే ఫస్ట్ విజయం అయితే సాధించింది. ఈ కొన్ని ముఖ్యమైన హైలైట్స్ అయితే చూసుకుంటట్టయితే Telugu Titans తరపున భరత్ హుడా అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చూపించాడు. 8 పాయింట్లు తెచ్చి అయితే మన జట్టుకైతే విజయాన్ని సాధించాడు. ఆల్మోస్ట్ 80 lakhs పెట్టి కొన్నారనమాట భరత్ హుడాని. అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎవరు చేయలేదు. కాకపోతే ప్రతి మ్యాచ్లో డే బై డే అయితే ప్రతి మ్యాచ్లో ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మంచి మంచి స్కోరింగ్ అయితే చేస్తున్నాడు భరత్ హుడా. అలాగే జైపూర్ తరపున నితిన్ కుమార్ ధన్కర్ కూడా సూపర్ 10 అయితే సాధించాడు. మొత్తం 13 పాయింట్లు తెచ్చి జైపూర్ ప్యాంథర్స్ని అయితే చివరి వరకు మ్యాచ్లో అయితే నిలబెట్టాడు. జస్ట్ తేడాతో ఓడిపోయింది. కానీ రెండో క్వార్టర్స్లో అయితే ప్యాంథర్స్ డిఫెన్స్ నుంచి వచ్చిన సూపర్ ట్యాకిల్స్ అయితే చాలా హైలైట్ అనిపించింది. వాళ్ళు మ్యాచ్లోకి తిరిగి రావాలని చాలా వరకు ప్రయత్నం చేశారు. ప్యాంథర్స్ వాళ్ళ డిఫెన్స్ కూడా చాలా బాగుంది. కానీ టైటాన్స్ అయితే వెంటనే తేరుకొని వాళ్ళ రేడింగ్ టీం అయితే చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసి జైపూర్ ప్యాంథర్స్ వరకు అయితే ఏమాత్రం కూడా మ్యాచ్లోకి తిరిగి రావడానికి అవకాశం ఇవ్వకుండా చాలా సూపర్గా పర్ఫార్మెన్స్ చేసిరని అయితే చెప్పుకోవచ్చు. చివరి క్షణంలో కెప్టెన్ విజయ్ మాలిక్ చేసిన సూపర్ రైడ్ అయితే టైటాన్స్కి అయితే గెలుపు సాధించి పెట్టింది. ఆ మూమెంట్లో స్కోర్స్ సమానం ఉన్న టైంలో మన కెప్టెన్ విజయ్ మాలిక్ అయితే సూపర్ రైడ్ చేసి మనకైతే విజయాన్ని కన్ఫర్మ్ చేసిండు. తెలుగు టైటాన్స్కి అయితే ఈ విజయం అయితే ఈ సీజన్లో మొదటి 2 మ్యాచ్లు ఓటమి తర్వాత మూడో మ్యాచ్లో విజయం సాధించారు. అలాగే జైపూర్ పింక్ ప్యాంథర్స్ మీద చాలా సంవత్సరాల తర్వాత అంటే ఆల్మోస్ట్ 6 మ్యాచ్ల ఓటమి తర్వాత ఫస్ట్ విజయం అనమాట జైపూర్ పింక్ ప్యాంథర్స్ మీద. అందుకే ఈ విజయం చాలా స్పెషల్ అనిపిస్తుంది తెలుగు టైటాన్స్కి. ఇక్కడ నుంచి మన Telugu Titans విజయ పరంపర అయితే కొనసాగించాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. చాలా బాగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారని అయితే చెప్పుకోవచ్చు. మ్యాచ్ టర్నింగ్ పాయింట్స్ చూసుకుంటట్టయితే మొదట్లో జైపూర్ అయితే చాలా బలంగా స్టార్ట్ చేసింది మ్యాచ్ని.
ఫాస్ట్ ఫాస్ట్గా పాయింట్స్ సంపాదిస్తూ చాలా బలంగా మ్యాచ్ని స్టార్ట్ చేసి మన Titans మీద అయితే చాలా ప్రెషర్ అయితే పెట్టింది. కాకపోతే మధ్యలో మన Titans రైడర్స్ అయితే ముఖ్యంగా భరత్ కూడా మరియు విజయ్ మాలిక్ కాంబినేషన్ అయితే తిరిగి మన టీంని కంబ్యాక్ చేపించింది అనమాట. ఈ మ్యాచ్లో స్టార్టింగ్లో చాలా ప్రెషర్ ఫీల్ అయింది Telugu Titans. ఈ ఇద్దరు ప్లేయర్ల వల్ల అయితే మన Telugu Titans అయితే తిరిగి మ్యాచ్లోకి అయితే రిటర్న్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. చివరి 5 నిమిషాల మ్యాచ్ని అయితే హృదయాన్ని పట్టేసేలాగా ఒక్క పాయింట్ తేడాతో రెండు జట్లు పోటీ పడ్డాయి. ఒకటే పాయింట్ గ్యాప్ అనమాట. చాలా హోరాహోరీగా అయితే మ్యాచ్ జరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా హోరాహోరీగా చివర్లో విజయ్ మాలిక్ చేసిన సూపర్ రైడే మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇదే రైడ్ మన Telugu Titans విజయాన్ని అయితే జైపూర్ పింక్ ప్యాంథర్స్ మీద అయితే మన విజయాన్ని అయితే ఖాయం చేసింది. All credit goes to Vijay Malik and మన భరత్ హుడా కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసిండు కాబట్టి ఇద్దరు ప్లేయర్లు అయితే స్టాండ్అవుట్ పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవాలి. ఈ ఇద్దరు ప్లేయర్లే గడిచిన 2 మ్యాచ్లు కూడా చాలా మంచి ప్రదర్శన చేశారు. కాకపోతే మన Telugu Titans డిఫెన్స్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ముందు ముందు మ్యాచ్లో ఇంకా చాలా బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ మ్యాచ్లో మన పర్ఫార్మెన్స్ బట్టి చూసేటట్టయితే Telugu Titans అయితే ఈ మ్యాచ్లో డిఫెన్స్ అయితే ఖచ్చితంగా అయితే పనిచేసింది. చాలా అవసరమైన టైంలో సూపర్ ట్యాకిల్స్ అయితే చాలా బాగా చేసింది. కాకపోతే మధ్యలో అక్కడక్కడ కొన్ని అనవసర తప్పిదాలు అయితే చేసింది. ఆ అనవసర తప్పిదాలను కొద్దిగా కంట్రోల్ చేసుకుంటే మాత్రం Titans కి అయితే ఇంకా ఈ సీజన్లో తిరుగుండదని అయితే నేను అనుకుంటున్నాను. జైపూర్ పింక్ ప్యాంథర్స్కి అయితే నితిన్ అయితే సింగిల్ హ్యాండెడ్గా అయితే పాయింట్లు సాధించి పెట్టాడు. వాళ్ళ టీంలో అందరూ విఫలమవుతున్న టైంలో అతను ఒక్కడే నిలబడి ముందుండి జట్టునైతే నడిపించాడు. కాకపోతే వాళ్ళ డిఫెన్స్ అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవాలి. క్రూషియల్ మూమెంట్స్లో అయితే ఆల్అవుట్ కావడంతో అయితే మ్యాచ్ని అయితే కోల్పోయేలా చేసింది. ఈ వాళ్ళ మెయిన్ ఈ మ్యాచ్లో వాళ్ళకు మెయిన్ మైనస్ పాయింట్ అయితే వాళ్ళ డిఫెన్స్ అయితే పూర్తిగా చేతులు ఎత్తేసిందని అయితే చెప్పుకోవచ్చు. Telugu Titans అయితే ఒక చక్కటి విజయాన్ని అయితే సాధించిందని అయితే మనం అనుకో. ఇంకా మొత్తానికైతే Telugu Titans అభిమానులకి అయితే ఇదొక పెద్ద రిలీఫ్ అనమాట. మొదటి విజయం రావడంతో జట్టులో కూడా ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే పెరిగింది. వరుసగా 2 ఓటముల తర్వాత జట్టు కొంచెం మొరాల్ అయితే తగ్గింది. ఈ విజయంతో మన ఉత్సాహం అయితే పెరిగి ముందు ముందు జరిగే మ్యాచ్లకు ఇంకా కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. మరియు జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే కొంత వ్యూహం అయితే మార్చుకోవాల్సి వస్తుందని అయితే ముందు ముందు తెలుసుకోవాలి. మీకు ఈ మ్యాచ్లో ఏం నచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.